వ్యవసాయ మార్కెట్ కమిటీ కేసముద్రము ప్రకటిత ప్రాంతంలోని మండలాలైనటువంటి కేసముద్రము, ఎనుగుర్తి, మరిపెడ ఈ రైతు సోదరులు కాకుండా మిగిలిన మండలాల జిల్లాల నుంచి కూడా వ్యవసాయ మార్కెట్ కమిటీకి సరుకులను తీసుకొస్తారు. కాబట్టి రైతు సోదరులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పుడు అకాల వర్షాలు వచ్చే అవకాశం ఉన్నది. మార్కెట్ యార్డ్ లోపల మొక్కజొన్నలు ఆరబెట్టుకున్నారు, బయట స్థల ప్రభావాలు ఆరబెట్టుకున్నారు. దానికి మేము కూడా ఏమీ తెలియదు. కానీ రైతులు తప్పకుండా రాత్రి వేళల్లో ఉండాలి. ఎందుకంటే రాత్రి వేళల్లో వాతావరణంలో మార్పులు వస్తున్నాయి కాబట్టి తప్పకుండా ఉండి వారి మొక్కజొన్నలు దగ్గర కుప్పదోసుకోవాలి. మార్కెట్ యార్డ్ లోపల రైతు సోదరులకు కవర్ చేయడానికి రాత్రి వేళలందు కూడా మార్కెట్ సిబ్బంది అందుబాటులో ఉంటుంది, అది గమనించాలి. తర్వాత వీలైనంత వరకు ఇప్పుడు వరి కోతలు కూడా అవుతాయండి. పచ్చి ధాన్యం కాకుండా ఆరబెట్టుకొని తాళ్ళు లేకుండా, వడిపిల్లి లేకుండా, మట్టిపెళ్ళ లేకుండా మంచి ధాన్యం తీసుకొచ్చి మంచి ధర పొందాలని రైతు సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకేసారి కాకుండా మార్కెట్ యార్డు పరిస్థితిని బట్టి అంచెల వారీగా రైతు సోదరులు మార్కెట్ యార్డుకు వచ్చి తమ సరుకును అమ్ముకొని మధ్య ధర పొందాలని విజ్ఞప్తి కూడా చేస్తున్నామండి. తర్వాత రైతు సోదరులు ఇక్కడ వచ్చిన తర్వాత వారి ధాన్యం దగ్గర తప్పకుండా ఉండాలి, ఉండి వాటి చూసుకోవాలి. ఎందుకంటే ఇంత మొత్తం ధాన్యాన్ని ఇక్కడ పోసిపోతే రాత్రి వేళ సిబ్బంది కూడా మొత్తం అన్ని కవర్లు కప్పలేరు. కాబట్టి రైతు సోదరులకు మరియు పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాము. యార్డ్లో ఆరబోసుకున్న మొక్కలు కానివ్వండి, వేరే ఇతర సరుకులకు కానీ తప్పకుండా రాత్రి వేళ ఉండాలి. వారికి ఇక్కడ రైతు విశ్రాంతి భవనం కూడా ఉంది, తాగునీటి వసతి కూడా ఉందండి. యార్డ్లో కూడా లైట్స్ కూడా మొత్తం ఏర్పాటు చేసినాము. తర్వాత కవర్లు కూడా, టార్పాలిన్స్ కవర్లు కూడా రైతు సోదరులకు 24 గంటలు ఇవ్వడానికి అందుబాటులో మా మార్కెట్ సిబ్బంది కూడా ఉంది. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ కూడా సహకరించగలరని మనవి.
ఈరోజు ట్రేడర్లతో ఒక మీటింగ్ పెట్టింది.
ఈరోజు వ్యాపారస్తులందరితో కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రైతు సోదరులకు మద్దతు ధరకు తక్కువ కాకుండా ధాన్యం కానీ, మొక్కలు కానీ, ఏ సరుకులైనా కానీ వాటి యొక్క క్వాలిటీకి అనుగుణంగా ఎక్కువ ధరలు కూడా ఇచ్చేసి రైతు సోదరులను ఇబ్బంది గురి కాకుండా చేసుకోవాలని వాళ్ళకు కూడా సూచనలు, తర్వాత ఆజ్ఞలు జారీ చేయడం జరిగిందండి. రైతు సోదరులకు తప్పకుండా మార్కెట్కు వచ్చినందుకు వారికి ఇబ్బంది కాకుండా వ్యాపారస్తులను కూడా కోరడం జరిగింది. వారికి కూడా ఇన్స్ట్రక్షన్ జరిగింది. వారు కూడా ఏమైనా తప్పులు చేసినట్టయితే వారిని కూడా లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి మేము ఏమి వెనకంజ వాడమని రైతు సోదరులు తెలియజేస్తున్నాం.
వ్యాపారస్తులు సిండికేట్ అయ్యి ఒకవేళ మోసం చేస్తే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అలాంటి ఇష్యూస్ కనుక ఉన్నట్టయితే తప్పకుండా వాళ్ళ లైసెన్సును నోటీస్ ఇస్తాము. ఒకటి రెండు సార్లు చూసి లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి కూడా మేము వెనుకంజ వేయమని చేస్తున్నామండి. మొన్నటి ఇది మిర్చి జరిగింది, అలాంటిది కాకుండా ఉండాలని కూడా వాళ్ళ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ గారిని వారిని కూడా పిలిచి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాంటి కాకుండానే అందుగురించనే మనం ఈరోజు సమావేశం ఏర్పడడం జరిగింది. వాళ్ళు కూడా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చినామండి. ఇది కూడా గమనించాలి.
సార్, ఇప్పటి వరకు
వాటి మీద మీ అభిప్రాయం, స్పందన?
ఇప్పుడు మార్కెట్ యార్డు ఉంది కాబట్టి రైతు సోదరులు ఎవరు కూడా బయట అమ్ముకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాము. యార్డులో యార్డుకు తీసుకొచ్చి మంచి ధర పొందండి. బయట గ్రామాలలో, తర్వాత ఈ సిటీ టౌన్లో కూడా బయట చిన్న చిన్న డబ్బాలు తర్వాత వారి వీరికి అమ్మి మోసపోవద్దని మా యొక్క విజ్ఞప్తి అండి. యార్డు ఉన్నది, యార్డులో అమ్ముకొని మద్దతు ధర పొందాలండి. బయట తక్కువ ధర ఉంటుందని చెప్పేసి చేస్తే మాత్రము అది మీదే అవుతుంది. కాబట్టి యార్డు ఉన్నా కూడా మీరు తమరు తప్పకుండా రావాలి, మార్కెట్కి వచ్చి అమ్ముకోండి, బయట అమ్ముకోవద్దని మా యొక్క విజ్ఞప్తి.
సార్, మార్కెట్ కమిటీ పదే పదే చెప్తుంది, ఏ రోజు చెక్కు ఆ రోజే వ్యాపారి ఇవ్వాలని. కానీ వారం 10 రోజుల టైం పెడుతుంది. అలాంటి వ్యాపారిపై ఎలాంటి చర్య తీసుకుంటారు?
అది కూడా చెప్పడం జరిగిందండి. సేమ్ డేట్ వేసి ఏమని చెప్తున్నాము, అది కూడా అయిపోతుంది, అది కూడా అమలు చేసుకోండి తప్పకుండా.
రైతు బ్యాంకు ఖాతాకును వ్యాపారి ఇచ్చే బ్యాంక్ ఖాతాకు చాలా వేరు వేరు బ్యాంకులు ఉన్నాయి. అట్లా వారం రోజులు టైం పడుతుందని ఇబ్బంది పడుతుంది.
అంటే ఇక అకౌంట్ అందులో వాళ్ళది లేకుంటే కొంచెం క్లియరెన్స్ టైం పడుతుంది.
అంటే వ్యాపారులు లోకల్ బ్యాంకులలో చేస్తే బాగుంటుందని రైతుల అభిప్రాయం.
ఇక వాళ్ళది అంటే టర్న్ ఓవర్ బట్టి కూడా కొన్ని బ్యాంక్స్ ఉంటాయి కానీ అది కూడా చెప్తాం, సేమ్ బ్యాంకులే వీలడానికి వీలు.
కొనుగోలు జరుపుతారు కదా, మరి వాటి మీద ఏమంటారు?
ఇప్పుడు సెలవు రోజులలో అంటే రైతు సోదరులు ఎవరైనా తప్పనిసరి ఉండి ఉండి అమ్ముకుంటే అవచ్చు, కానీ వారు ఇది చేసినప్పుడు ఇక దాన్ని మనం ఇచ్చేయలేము. ఎందుకంటే లైన్ మీద ఖరీదు చేసుకోవచ్చు. లైన్ మీద ఖరీదు చేసినవి కూడా మాకు వాళ్ళు నెలవారీ కొనుగోళ్ళల్లో ప్రతి నెల 10వ తారీఖు లోపల ఇస్తారు. అందులో అవన్నీ కూడా రిఫ్లెక్ట్ అవుతాయి.
మార్కెట్ లాస్ట్ డిఐ ఎంత వచ్చింది?
బయట ఖరీదు చేసినవి తర్వాత వేరే వ్యాపారస్తుల దగ్గర కూడా ఎక్స్పోర్ట్ పర్మిట్ పెట్టుకున్నవి కూడా అందులో మాకు చూపెడతారండి, రిఫ్లెక్ట్ అవుతాయి.
కంపేర్ లాస్ట్ ఇయర్ మార్చ్ కదా,
మీకు అది కావాలంటే తర్వాత చూపెడతారు.
సార్, మార్కెట్ సార్ మన కేసముద్రం మార్కెట్ ఇప్పుడు ఏ లాభాలలో ఉంది, ఎంత లాభాలు ఉంది?
అయితే ఎంఎఫ్హెచ్
6 కోట్ల 12 లక్షలు టార్గెట్, 7 కోట్ల
టార్గెట్ మించిందా?
మించి మించిందండి,
టార్గెట్
టార్గెట్
మించి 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 టార్గెట్ మించే మనము అధిగమించినామండి.
6 కోట్ల 6 కోట్ల 89 లక్షలు వచ్చింది.
ఎంత పాయింట్
6.89, 6 12.
టార్గెట్? 6,12,00,000 యొక్క మనకు టార్గెట్ను ఫిక్స్ చేసిందండి. 6,85,00,000 మేము చేసామండి, మార్కెట్ ఫిక్స్ చేయడం జరిగింది, ఎక్కువనే చేసామండి.
75 లక్షలు చేస్తాం.
అదే
Okay sir, thank you
sir, గతంలో ఇక్కడ చెక్ పోస్ట్ ఉండేది, ఇప్పుడు ఆ చెక్ పోస్ట్ కొనసాగించట్లేదు కదా,
లోకల్ది ఉన్నదండి, లోకల్ చేస్తున్నాం.
ఎక్కడ ఏ పాయింట్ ఇక్కడ?
ఇక మొబైల్ ఇక అంటే ఒకటి షట్టర్ అనేది తీసుకొని దాము చూస్తున్నాం కానీ ఎక్కడ రాలేదు. మొబైల్ పార్టీ తిరుగుతున్నదండి, మొబైల్ పార్టీ తిరుగుతుంది.
సార్. ఇక్కడ రైతులు ఒక ఇబ్బంది పడుతున్నారు. వ్యాపారస్తులు ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ దూరంలో వాళ్ళ మిల్లులు కానీ లేకపోతే వాళ్ళ ఆఫీసులు కానీ ఉన్నాయి. ఇక్కడ కేసముద్రం మార్కెట్ లోపలే వాళ్ళ ఆఫీసులు ఏర్పాటు చేయాలని అంటున్నారు. అసలు
ఇప్పుడు ఆల్రెడీ ఎన్ని నాలుగు షట్టర్ కింద 8 షట్టర్లు ఉన్నాయండి.
8 షట్టర్లు.
ఈ ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి దాన్ని కొంచెం ఇది చేసినాం.
టెండర్
కాగానే అది అవునండి, అది మీరు అనేది వాస్తవమే.
అది ఇప్పటికే కాలయాపన జరుగుతుందని.
ఎలక్షన్ కోడ్ కాబట్టి అది కూడా తర్వాత హమాలీ మార్కెట్ రేట్లు అది కూడా ఎలక్షన్ కోడ్ చేయలేదు కాబట్టి అది కూడా కాగానే అడిషనల్ కలెక్టర్ కలిసినాము. ఎలక్షన్ కూడా అయిపోగానే వారి రేట్లు అది కూడా చేస్తాము. కాబట్టి హమాలీ సోదరులు కూడా గమనించి సహకరించాలని కోరుతున్నాము.
Okay, right, thank you.
చెప్పిన వాళ్ళకు కూడా చెప్పినాము. యాదాద్రి అక్కడ కూడా కావాలి.